హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు recipe వచ్చేసి chickencurry అండి. బట్ నేను కుండలో చేసి చూపిస్తున్నాను. అంటే మట్టి పాత్రలో ఎలా చేయొచ్చు అని. చాలామందికి మట్టి పాత్రలో చేస్తూ ఉంటే అవి తొందరగా క్రాక్స్ వచ్చేస్తాయి, విరిగిపోతాయి అనేది ఒక బాధ ఉంటుంది. సో అది ఎలా చేయొచ్చు, ఎలా ఉండాలి అని చిన్న చిన్న టిప్స్తో నేను చెప్తూ ఉంటాను మీకు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అండి, మట్టి దాంట్లో వండేటప్పుడు ఎప్పుడైనా మీరు గిన్నె కానీ కడాయి కానీ ఏదైనా సరే మట్టి పాత్ర పెట్టినప్పుడు వెంటనే ఆయిల్ వేయాలండి. మామూలుగా ఏమో మనము స్టీల్ది కొంచెం వేడయ్యే వరకు ఆగి అప్పుడు ఆయిల్ వేస్తాం కదా, బట్ ఇది అలా కాదు. పాత్ర పెట్టగానే వెంటనే ఫస్ట్ ఆయిల్ వేసేయాలి. వేడయ్యే వరకు ఆగితే ఏంటంటే క్రాక్ వచ్చేస్తుంది అనమాట. సో మట్టి పాత్ర కాబట్టి తొందరగా క్రాక్స్ వచ్చేస్తాయి. సో అందుకే మనం ఏం చేయాలి అంటే మట్టి పాత్ర పెట్టగానే వెంటనే ఫస్ట్ ఆయిల్ వేయాలి. సో ఆయిల్ వేడయ్యాక ఇంకా మీరు రెగ్యులర్గా చేసుకునే recipe ప్రాసెస్ కంటిన్యూ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక నేను ఉల్లిగడ్డ చిన్న చిన్నగా కట్ చేసి వేసాను. అండ్ నెక్స్ట్ కొంచెం కరివేపాకు అండి. సో నేను కిలో చికెన్కి మీకు సరిపడా ఆయిల్ ఎంత వేసుకుంటారో అంత వేసుకోండి. వేసుకున్న తర్వాత అప్పుడే మీరు ఆయిల్ వేడి అయినాక అప్పుడు మీరు ఉల్లిగడ్డలు అండ్ ఇంకా మిగిలిన ప్రొసీజర్ స్టార్ట్ చేయొచ్చు. సో ఉల్లిగడ్డలు కరివేపాకు నాకు మంచిగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు నేను అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను. సో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ నేను కొంచెం ఎక్కువే పడుతుంది, కిలో chicken కాబట్టి. సో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అండ్ కొంచెం పసుపు యాడ్ చేసి ఇప్పుడు ఇదంతా బాగా కలిపేయండి. సో ఇలా నీట్గా మొత్తం కలిపేసుకోండి. మనకి ఎక్కడ పగులు అనేది రాదు. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు మట్టి పాత్రలో చేస్తే కనుక మీకు ఎక్కడ పగులు రావు, క్రాక్స్ రావు, విరిగిపోదండి కుండ కానీ మీకు గిన్నె కానీ ఏదైనా కానీ. సో ఇది ఒక చిన్న టిప్ అండి, ఫాలో అవుతారు అని అనుకుంటున్నాను నేను. సో మీకు నచ్చుంటే నేను చెప్పింది నేను చెప్పిన ఈ కుండలో ఎలా వండుకోవచ్చు అనే టిప్ మీకు నచ్చుంటే కనుక నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఇది one of the main tip అనమాట వండడానికి. అండ్ నెక్స్ట్ నేను అల్లం ఎల్లిగడ్డ వేసాను కదండి, ఇప్పుడు నాకు అది వేడైపోయింది. అండ్ అల్లం ఎల్లిగడ్డ అండి ఎప్పుడైనా చికెన్కి మంచిగా ఫ్రై అవ్వాలి. సో మనం ఇలా అల్లం ఎల్లిగడ్డ వేయగానే వెంటనే మనం chicken వేసేస్తే ఏమవుతుంది అంటే మనకి ఆ పచ్చివాసన అనేది పోదు అల్లం ఎల్లిగడ్డలో. సో అదే స్మెల్ మనకి చికెన్లో అంతా వచ్చేస్తుంది అనమాట. సో అందుకే అల్లం ఎల్లిగడ్డ వేసిన తర్వాత సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఫ్రై చేయాలి దాన్ని ఫస్ట్. సో ఫ్రై చేస్తే ఏంటంటే మనకు ఆ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మనకు చికెన్లోకి రాదు, మంచిగా ఫ్రై అయిపోయి మనకు అడుగు అంటుకుంటుంది గిన్నెకి. సో అప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసి నెక్స్ట్ chicken వేసేయండి. సో నేను chicken వేసేసి ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను.
ఇది బాగా కలుపుకున్న తర్వాత మనం ఒకసారి మూత పెట్టేసి దీనికి వదిలేయొచ్చండి. మీ దగ్గర మట్టి పాత్ర మూతనే ఉంటే అది పెట్టుకోండి. ఒకవేళ మట్టిది లేకపోతే మామూలుగా ఇలా స్టీల్దైనా సరే పెట్టుకోవచ్చు. సో మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టండి, హైలో పెట్టకూడదు. మీడియంలో పెడితే ఏమవుతుందంటే మనకి చికెన్లో ఉన్న వాటర్ అంతా మనకి ఆ చికెన్లో నుంచి ఊరి బయటకు వస్తుంది. అదే మీరు హై ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే ఆ వాటర్ అనేది మొత్తం ఎవాపరేట్ ఎవాపరేట్ అయిపోతుంది. సో అందుకే మనం ఏం చేయాలి అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టండి. సో అప్పుడు ఆ చికెన్లో ఉన్న వాటర్ అంతా మంచిగా బయటకు వస్తుంది అనమాట. సో ఒక్కసారి మధ్యలో కలిపేసి మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. మనకి వాటర్ కన్సిస్టెన్సీ మొత్తం బయటకు వస్తుంది. మీకు చూడొచ్చు కడాయిలో వాటర్ కనిపిస్తుంది. సో అప్పుడు ఇంకా మూత తీసేసి మళ్ళీ మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కారం యాడ్ చేసుకోండి. సో మేమైతే కారం కొంచెం ఎక్కువే తింటామండి, స్పైసీగానే ఉండాలి chicken. సో వేరే కూరలు సప్పగా ఉన్నా పర్వాలేదు కానీ chicken మాత్రం స్పైసీగా లేకపోతే తినలేము. సో నేను ఇప్పుడు చికెన్కి తగ్గట్టుగా ఉప్పు కారం యాడ్ చేసుకొని కలిపేసుకుంటున్నానండి. నాకైతే ఫైవ్ స్పూన్స్ పడుతుంది కిలోకి, అంటే మామూలు చిన్న టీ స్పూన్ ఉంటుంది కదా అలా ఒక ఫైవ్ స్పూన్స్ ఉప్పు, ఫైవ్ స్పూన్స్ కారం అండి వేసేసి ఇలా బాగా కలిపేసుకోండి. మనకి చికెన్కి ఈ ఉప్పు కారం అనేది అన్ని ముక్కలకి ఈక్వల్గా పట్టేలాగా కలుపుకోవాలి. సో చాలామంది ఏంటంటే అలా పైన పైన కలిపేసి వదిలేస్తూ ఉంటారు. అప్పుడు ఏమవుతుందంటే ఒక ముక్కకి ఎక్కువ కారం ఉంటుంది, ఒక ముక్కకి తక్కువ కారం పడుతుంది. సో ఈక్వల్గా అన్ని ముక్కలకి వచ్చేలాగా బాగా కలుపుకున్న తరువాతనే మూత పెట్టి వదిలేయాలి. సో అప్పుడే అన్ని ముక్కలకి ఉప్పు కారం కరెక్ట్గా పడుతుంది అండ్ మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత నేను మళ్ళీ మూత పెట్టి వదిలేస్తున్నాను. సో ఇప్పుడు మనకు అది ఉడికే లోపల ఇలా ఒక చిన్న సైజ్ టమాటా తీసుకోండి. ఇది మీడియం సైజ్ అనుకోండి. మీడియం సైజులో ఒక టమాటా కట్ చేసుకొని చికెన్లో వేసేసుకోండి. సో గ్రేవీ ఏంటంటే మనకు కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలి అనుకున్నప్పుడు ఇలా టమాటా వేసుకోవాలి. సో అవసరం లేదు గ్రేవీ ఎక్కువ తినము అనుకునే వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. సో టమాటా వేసేసి ఇలా ఒకసారి కలిపేయండి. సో ఏమన్నాను కదా అని టమాటాలు రెండు మూడు వేయకండి, అప్పుడు అది టమాటా కూర అయిపోతుంది. సో మీడియం సైజులో ఒక టమాటా చాలండి. ఎర్రగా ఉన్న టమాటా ఒకటి తీసుకొని కట్ చేసి వేసేయండి. మనకి ఆ పల్ప్ అంతా మంచిగా ఆ గ్రేవీలోకి వచ్చేసి టేస్ట్ బాగుంటుందన్నమాట. సో నెక్స్ట్ ఇప్పుడు నేను ఒక రెండు మూడు స్పూన్ల కొబ్బరి పొడి. సో కొబ్బరి పొడి ఎందుకు అంటే మనకి గ్రేవీ చిక్కగా వస్తుందన్నమాట. అంటే మరీ ఇలా నీళ్ళలాగా కాకుండా చిక్కగా రావాలి అంటే కొబ్బరి పొడి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఈ recipe లో. సో కొబ్బరి పొడి, కొంచెం ధనియాల పొడి, ధనియాల పొడి కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి, ఒక టూ త్రీ స్పూన్స్ వేయొచ్చు.
chicken కాబట్టి. అండ్ నెక్స్ట్ కొంచెం గరం మసాలా, గరం మసాలా, కొబ్బరి పొడి అండ్ ధనియాల పొడి, ఈ మూడు యాడ్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ chicken అంతా కలిపేయండి నీట్గా. అన్ని ముక్కలకు ఈక్వల్గా వచ్చేలాగా గ్రేవీ అంతా చిక్కగా అయిపోతుంది అనమాట ఇప్పుడు. సో చిక్కగా అవ్వడం వల్ల ఏంటి అంటే మనకి తినేటప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. అండ్ మీరు కొంచెం కలుపుకున్నా కానీ ఎక్కువ గ్రేవీ టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను ఈ chicken అంతా బాగా కలిపేసుకుంటున్నానండి. కలిపేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి మళ్ళీ వదిలేయండి. సో అప్పుడు మనము ఇప్పుడు కూడా ఏంటంటే కొంచెం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టండి, ఫుల్ హైలో పెట్టకూడదు, మనకి ఆ గ్రేవీ అంతా ఎవాపరేట్ అయిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారు కదా, ఇప్పుడు మీరు నేను మూత తీసి చూపిస్తున్నాను మీకు, గ్రేవీ బాగా చిక్కగా వచ్చేసి టమాటా మొత్తం ఉడికిపోయి మనకు అందులో నుంచి ప్యూరీ వచ్చేస్తుంది. And at the same time కొబ్బరి పొడి కూడా వేసాము కాబట్టి మనకి ఇవన్నీ బాగా బాయిల్ అయిపోయి మంచిగా ఇలా గ్రేవీ వచ్చేస్తుంది అనమాట. సో మీకు ఈ గ్రేవీ సరిపోదు ఇంకా కావాలి అనుకుంటే సో పెరుగు కానీ లేదంటే ఒక వన్ గ్లాస్ వాటర్ కానీ యాడ్ చేసుకొని ఉడకబెట్టుకోవచ్చండి. సో ఇంత సరిపోతుంది అంటే ఇక్కడ వదిలేయచ్చు. సో ఇలా ఒకసారి chicken అంతా కలిపేసుకున్న తర్వాత నాకు ఉడికిపోయిన తర్వాత ఇంకా నేను కొత్తిమీర యాడ్ చేసేస్తున్నాను. సో చాలామంది కొత్తిమీర వేసి వదిలేస్తారండి, బట్ నేను కొత్తిమీర కూడా వేసిన తర్వాత ఒకసారి కలిపి అప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాను. సో that ఏంటంటే మనకి కొత్తిమీర పైన పైన అలా వేస్తే పిల్లలు తీసి పక్కన పడేస్తారండి. సో అది కట్ చేసి నేను చిన్న చిన్నగా కట్ చేసి వేసి కలపడం వల్ల ఏంటంటే అందులో మిక్స్ అయిపోతుంది. సో తినేస్తారు పిల్లలు, ఏరి పక్కన పెట్టకుండా తినేస్తారు అని ఒక ఐ ఒక చిన్న ఐడియా. సో ఇప్పుడు కొత్తిమీర వేసిన తర్వాత నేను ఇదంతా ఒకసారి కలిపేస్తున్నాను. నీట్గా ఒకసారి అంతా కలిపేసుకొని మనకి ఇంకా chicken ఉడికిపోయింది అనిపిస్తే ఇంకా నీట్గా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. నీట్గా ఒకసారి ముక్కలన్నీ సర్దేసుకోండి గ్రేవీ లోపలికి. సో ఆఫ్ చేసిన తర్వాత కూడా మనకి ఇది మట్టి పాత్ర కాబట్టి ఆ వేడి అనేది ఇంకా కొంచెం ఎక్కువసేపు ఉంటుంది. సో మామూలుగా స్టీల్ దాంట్లో కానీ ఎందులో అయినా మనం స్టవ్ ఆఫ్ చేయగానే ఏంటంటే ఒక ఫైవ్ మినిట్స్లో చల్లగా అయిపోతుంది. బట్ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మట్టి పాత్రలో ఉడుకుతూ ఉంటుందండి ఆ వేడికి. సో అందుకే స్టవ్ ఆఫ్ చేసి వదిలేయండి ఒక ఫైవ్ మినిట్స్. చల్లగా అయిన తర్వాత మీరు వేరే కంటైనర్లో కానీ డిష్లో కానీ ఎందులో అయినా కన్వర్ట్ చేసుకుంటే చేసుకోండి. సో ఇదండి ఈరోజు chickengravy recipe. So కుండలో ఎలా వండొచ్చు అనే చిన్న చిన్న టిప్స్ చెప్తూ నేను మీకు వీడియోలో మొత్తం కవర్ చేశాను. సో కుండ మీరు వండే ఆ మట్టి పాత్ర కానీ కుండ కానీ పగలకుండా ఎలా ఉండాలి అన్నది కూడా నేను మీకు బాగా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. సో నా don't forget to like, share and subscribe my channel.